హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసుకునే కొన్ని పనులు, ఏమేం చేశానో తోట పనులు అవన్నీ వివరిస్తూ, అయితే ముందుగా మన మొక్కల్ని అప్డేట్ ఇస్తానండి. మొన్న మొక్కలు నీళ్ళు పోయలేదు, ఒక 2 రోజులు నేను రాలేకపోయాను, మొక్కలు పాడైపోయినాయి, ఉల్లిపోయినాయి అని చెప్పాను కదా. అయితే ఈరోజు ఎలా ఉన్నాయో చూపిద్దాం ఫ్రెండ్స్. దానికి నేనేమేమి ఇచ్చానో, దానికి ఏమేమి ఎరువులు ఇచ్చానో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తే ఇది బ్లాక్ టబ్ అండి. ఈ బ్లాక్ టబ్లో మనం గోంగూర, తర్వాత వంగ, తర్వాత పూల మొక్కలు పెట్టాను కదా. ఇవన్నీ కొంచెం బాగున్నాయి. ఆ తర్వాత ఏమో నేను ఎండకి కొన్ని కొమ్మలు పెట్టాను ఫ్రెండ్స్, చామంతులు, డిసెంబరాలు, కనకాంబరాలు, అవైతే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత ఇది ఇందులో ఒక పెద్ద మందార మొక్క ఒకటి ఉందండి. ఇక ఈ కుండీని కూడా నేను ఒక చూపు చూడాల్సిందే. ఏవో కుండీలతో మొక్కలు పెట్టాను కానీ అవి చనిపోయినాయి అన్నమాట. ఆ తర్వాత ఇదేమో నిమ్మ మొక్క. ఆ తర్వాత ఇందులో కూడా చూసారా ఎంత గడ్డి పెరిగిపోయిందో. ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నానండి. ముందు రాగానే నేను గార్డెన్ అయితే క్లీన్ చేసేసి ఇక్కడ పోగు అయితే పెట్టాను ఫ్రెండ్స్.
ఇవన్నీ సర్దుకుంటూ వస్తున్నానని చెప్పాను కదా. ఇంకా రేకులు చెక్కలు అవన్నీను ఇంకా ప్రభని తీసుకెళ్ళిపోమని చెప్పాను. మొత్తం క్లీన్ చేసేద్దాము అనేసి ఓ పక్కగా సర్దుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. ఇనపరేకులు ఉన్నాయి, అవి గుచ్చుకున్నా నాకు ప్రమాదమే కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అయితే నేను కొన్ని సీడ్స్ పెట్టాను ఫ్రెండ్స్. కాకరాను, బెండ, ఇవి వాటి అప్డేటు చూద్దాం రండి, అవి ఎలా ఉన్నాయో. పిల్లులు మొత్తం గార్డెన్ అంతా పాడు చేస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు చాలా చిరాకు చేస్తున్నాయి. చూసారా ఎట్లా ఆడుకుంటున్నాయో. దీని తర్వాత ఇంకో పిల్లి వచ్చి ఎక్కిందండి. నేనేమో వాటర్ పోస్తున్నాను. ఇక్కడ ఇదంతా గడ్డంతా తీయాలి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించే ఫెర్టిలైజర్ ఏంటి అంటే టొబాకో ఫ్రెండ్స్. మాకు ఇక్కడ టొబాకో కంపెనీలు ఎక్కువగా ఉంటాయి. పడేసే టొబాకోని మనం ఎవరినైనా తెచ్చిపెట్టమంటే తెచ్చిపెడతారనమాట. నేను అది ఒక 5 లీటర్లు బకెట్లో ఒక చిన్న కప్పుతో తీసుకుని ఒక రోజంతా నానబెట్టి ఉంచాను అనమాట. నానబెట్టిన తర్వాత మనకి అది చక్కగా మంచి కషాయం దిగుతుంది. అది మొక్కలకి, మట్టిలో ఉన్న పురుగులకే కానీ మొక్కలపైన ఉన్న చీడపీడలకే కానీ మనకి బాగా పనిచేస్తుంది అనమాట. నేను అది ఒక రోజంతా నానబెట్టేసేసి నేను మట్టిలోని కొంచెం ఇచ్చాను. తర్వాత మొక్కలపైన కూడా నేను కొంచెం చిలకరించాను. ఇదిగోండి 20 లీటర్ల బకెట్లో దాన్ని ఒక రోజంతా నానబెట్టింది నేను. కషాయం చూసారా ఎర్రగా దిగింది. నేను 20 లీటర్ల బకెట్లో నేను దాన్ని వడకట్టేసి మొక్కలపైన చిలకరించాను. తర్వాత మట్టిలో కూడా ఇచ్చాను అనమాట. మనకి నిమటోడ్స్ అవన్నీ కంట్రోల్గా అవి కంట్రోల్ చేయడానికి బాగా పనిచేస్తుందండి మట్టిలో ఉన్న పురుగుల్ని. అలాగే మొక్కలపైన ఉన్న పురుగుల్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది ఎండలో మాత్రమే ఇవ్వాలండి, బాగా ఎండెక్కిపోయింది. అదే ఇప్పుడు వచ్చి నేను మొక్కలపైన చిలకరిస్తున్నాను. అందుకనే వీడియో కొంచెం క్లారిటీగా లేదు, క్షమించండి ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అదిగోండి మొక్కలపైన చిలకరించాను. ఇప్పుడైతే మట్టిలో కూడా నేను ఇస్తున్నాను.
మొత్తం వంగ, చిక్కుడు పాదులు అవన్నీ కూడాను చీడపీడలు పట్టేసినాయి అని చెప్పేసి చూపించాను కదా. అయితే 2 రోజుల ముందు నేను ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇచ్చానండి. అందుకని కొంచెం మొక్కలు నిగారింపుగా ఉన్నాయి. ఆ తర్వాతనే నేను ఇప్పుడు ఈ కషాయాన్ని మొక్కలకి ఇస్తున్నాను. ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాలకి బాగా చీడపీడలు పట్టేసినాయి కదా మట్టిలోను ఆకులపైన కూడాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Thank you for supporting.